Mangalagiri ఎంటీఎంసీ కార్యాలయం వద్ద A P Municipal Workers and Employees Union Federation ఆధ్వర్యాన క్లాప్ ఆటో డ్రైవర్లు చేస్తున్న సమ్మె మంగళవారంకు తొమ్మిదో రోజుకు చేరింది. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ నాయకులు కె ఉమామహేశ్వరరావు, సిపిఎం నాయకులు ఎస్ఎస్ చెంగయ్య, జవహర్ లాల్, ఎం రవి, కుర్రా ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P Municipal Workers and Employees Federation C I T U అనుబంధ సంఘం. mangalagiri తాడేపల్లి ప్రాంతంలో క్లాప్ డ్రైవర్లకి రెండు నెలల జీతాలు బకాయి ఉన్నాయి. ఈ రెండు నెలల జీతాలతో పాటు పదహారు నెలలకు సంబంధించినటువంటి పిఎఫ్ డబ్బులు, ఈఎస్ఐ డబ్బులు కాంట్రాక్టరు ఆయా ఖాతాల్లో జమ చేయట్లేదు, నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. గతంలో మేము వారం పది రోజుల్లో జమ చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు రెండు నెలలు గడిచినా ఇప్పటికి కూడా జమ చేయకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇటువంటి నిర్లక్ష్యాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మున్సిపల్ కమిషనరు, అధికారులు జోక్యం చేసుకోవాలి. విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారి కొడుకు నారా లోకేష్ గారి నియోజకవర్గంలోని ఈ రకంగా జరగటం అనేది సరైన పద్ధతి కాదు. మంత్రి గారు కూడా స్పందించాలి. అక్కడ ఇల్లు ఇస్తున్నాం, ఇక్కడ ఇల్లు ఇస్తాం ఇస్తున్నామని చెప్తున్నారు, లేకపోతే విదేశీ విద్య అని చెప్తున్నారు. ఇక్కడ పనిచేసిన వాడికి జీతం రాక పస్తులు ఉంటున్నారు. పస్తులుండే కార్మికుల్ని, అందులో mangalagiri తాడేపల్లి హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి కార్మికులు అవస్థలు పడుతూ ఉన్నారు. వీళ్ళ సమస్యలను వెంటనే పరిష్కరించాలి.
క్లాప్ ఆటో డ్రైవర్లు గత తొమ్మిది రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. ప్రధానమైనటువంటి సమ్మె సమస్య కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్తా ఉంటే పన్నెండు వేల ఐదు వందలు సగం జీతం కూడా ఇవ్వట్లేదు ఈరోజు. దీంతోపాటు పిఎఫ్ ఈఎస్ఐ గత పదహారు నెలల నుంచి కాంట్రాక్టర్ వాడేసుకొని కట్టకపోతూ ఉంటే ఇక్కడ కమిషనర్ కానీ అధికారులు కానీ నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మున్సిపాలిటీ డబ్బులు, వర్కర్స్కి ఇచ్చినటువంటి డబ్బులు కాంట్రాక్టర్ నువ్వు ఎట్లా వాడుకుంటావు అని చెప్పి కనీసం అడగలేనటువంటి నిస్సహాయ స్థితిలో అధికారులు ఉన్నారు. అంటే అధికారులకి కాంట్రాక్టర్కి లాలూచి ఏంటి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.